Hi hello friends, welcome to my channel. ఈ వీడియోలో వృషభ రాశి రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి అదృష్టం డోర్ తడుతుంది. ప్రతిరోజు మీకు ప్రత్యేకమైన రోజులే. వృషభ రాశి వారికి ధనలాభ సూచనలు కనిపిస్తున్నాయి. వృత్తిపరంగా ఎదుగుదల స్పష్టంగా కనిపిస్తుంది. అధికారి స్థాయిలో మెచ్చుకొనబడతారు. వ్యాపార వర్గాల్లో మంచి ప్రతిభ ఉంటుంది. స్నేహితులు, సహచరులతో ఉన్న బంధం మరింత బలపడుతుంది. ఆర్థికంగా ఊహించని లాభాలు వచ్చే విధంగా ఉన్నాయి. కుటుంబంలో ఆనందం వెల్లువెరుస్తుంది. అయితే ఆరోగ్య విషయంలో కొద్ది జాగ్రత్త అవసరం. ప్రయాణాలు ఉంటే సజావుగా జరుగుతాయి. నూతన అవకాశాల వైపు కన్ను పెట్టండి. ప్రతిరోజు మీకు మంచి మార్గం చూపుతుంది. వృషభ రాశి వారికి ఆదివారం అని అనుకున్నా అనుకోని ఒక PHONE CALL మీ మనసును హర్షింపజేస్తుంది. పాత స్నేహితులు లేదా భవిష్యత్తుకు ఉపయోగపడే అవకాశం. దీన్ని వదులుకోకండి. వృషభ రాశి వారికి విజయం తోడుగా ఉంటుంది. మిగతా రోజు మీదే విజయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.